దో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బురుగులు ఉంటే ఇంట్లోనే చేసామన్నమాట. బురుగులు తీసుకొచ్చినాము, పాకం తీసి పిల్లలకి స్నాక్స్కి ఈవినింగ్ ఇది చేసాం. బురుగులు ఉంటా చిన్నగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. నిన్న అయిపోయింది హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, నవ్వుతూ బాగుండాలని ఆ దేవుడితో నేను ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. సరే ఫ్రెండ్స్, రాండి. ఇప్పుడైతే ఇది నేను అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇంటికి కొద్దిగా కావాల్సింది బాటిల్స్, అందువల్ల ఆర్డర్ ఇచ్చాను. ఇది మా ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకున్నాను ఏమి అనేసి. ఇదైతే నేను ఒక చెట్టు వేయాలనుకున్నాను ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ వేయాలనుకుని ఒక నాకైతే గాజు బకెట్ అయితే అమెజాన్లో కనిపించింది ఫ్రెండ్స్. అది ఆర్డర్ ఇచ్చాను. అది కూడా మీకు చూపిస్తానండి ఏది ఇచ్చుకున్నాను అనేసి. నాకైతే చాలా నచ్చింది. ఏంది ఫ్రెండ్స్, నేను చూస్తూ ఉంటే అమెజాన్లో ఏది నచ్చితే అది ఆర్డర్ చేస్తాను నేను. నచ్చింది నేను కొనేయాలి ఫ్రెండ్స్, అంతే. ఏది నచ్చితే అది నేను అప్పటికప్పుడే కొనేయాలన్నమాట. అందువల్ల నాకు నచ్చింది ఒకటి ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఎంత బాగా చేసినారు చూడండి. ఇది బాగా గట్టిగా ప్యాక్ చేసి పంపించినారు, పగలిపోతుంది అనేసి. గాజు బకెట్, ఇదేమంటారు, క్యాండిల్ ఇది కూడా అంటారు కదా,
లాంతర.
దీని లోపల క్యాండిల్ పెట్టేసి ఎక్కడన్నా నైట్ పూట్ల క్యాండిల్ ల్యాంప్.
ల్యాంప్ లాగా.
ఇదైతే నాకు చాలా ఇష్టం. మొన్న అయితే మా ఇంట్లో కరెంట్ పడింది ఫ్రెండ్స్, ల్యాంప్ క్యాండిల్ అంటించినాం మొన్న. దీంట్లో పెట్టి అంటిస్తే చాలా బాగుంది అనేసి ఇలా అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాను. నచ్చింది నాకు ఇది. ఎంత బాగుంది చూడండి, చాలా గట్టిగా బాగుందన్నమాట. చాలా బరువు కూడా ఉంది. ఇది ఒకటి ఇచ్చుకున్నాను అనమాట ఆర్డర్. ఇది ఒకటి ఇచ్చుకున్నా ఫ్రెండ్స్. అలాగే ఇది చేతుల ముందు ఇది చూపిస్తాను మీకు. ఇదైతే నేను మొన్న స్టీల్ సామాన్ అంగడి పోయినాను, ప్లేట్ తెచ్చేదానికి మా పాపకి అన్నం ప్లేట్కి మొన్న పోయినాను. పాప ప్లేట్ తెచ్చిచ్చిన. మళ్ళా ఇది రెండు తీసుకున్నా మామూలుగా. ఇది ఎందుకంటే చిల్లర కాసులు అయితే మా శ్రీవారు కొన్ని నుంచి కొద్ది తెచ్చిస్తారు. మళ్ళీ అంగడి పోతే ఏదైనా చిల్లర వాళ్ళు ఇస్తే దీంట్లో వేసి పెడతా వాడుకునేదానికి. అలాగే దీంట్లో నోట్లు అనమాట, దీంట్లో నోట్లు వేస్తా, దీంట్లో చిల్లర వేస్తా అనమాట. ఈ రెండు నేను కాసులుగానే కొన్నాను, దీన్ని డబ్బులు వేసి పెట్టేదానికి. ఈ రెండు కొన్నాను. వంట రూమ్లో పెట్టేస్తే ఎప్పుడన్నా అవసరం కావాలంటే దీంట్లో తీస్తాను అనమాట. ఇంకా ఉప్పు డబ్బాలు ఆడేస్తా అంటే ఆవా డబ్బాలు ఆడ పడింది ఫ్రెండ్స్. దాంట్లో మళ్ళీ తీసి ఎవరెవరు ముట్టుకుంటారో చేతుల్లో డబ్బులు అనేసి దాంట్లో వేస్తే మళ్ళీ మేము అది తినాలి కదా ఫ్రెండ్స్. అందువల్ల ఈ బాక్స్ వేసి పెడితే భద్రంగా ఉంటాయని ఈ రెండు తీసుకున్నా. ఇది ఈ రెండు. మళ్ళీ అలాగే ఈ బాక్స్ మీకు ఫస్టే తెలుసును, నేను ఇష్టం వచ్చింది కలర్ బ్లూ అని తీసుకున్నా. బాక్స్ పిండి, ఇడ్లీ పిండి ఆడిస్తే స్టీల్ బకెట్లో ఆడిస్తాం పెడతాం కదా ఫ్రెండ్స్. దాంట్లో షేర్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేదానికని డబ్బా కొన్నా. ఆ డబ్బా దానికి పనికి అసలు ఒక క్రాస్ ఒక్కసారి కూడా నేను ఇడ్లీ పిండి అనేది దీంట్లో వేయలేదు. దీన్ని స్నాక్స్ డబ్బాలా పెట్టుకొని ఈరోజు చేసినాము మేమే ఇంట్లో బురుగులు తెచ్చి పాకం తీసి మేమే చేసాం ఫ్రెండ్స్. చూడండి బాగుంది. తిన్నా తిన్నాము, దీని ఫుల్ నిండా ఉండింది. తినేసి మిగిలింది దీంట్లో పెట్టేసాం అనమాట. బురుగులు చేసినాం మేమే ఇంట్లో పాకం తీసి. కొత్త బురుగులు కారం బురుగులు వచ్చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ కారం బురుగులు మళ్ళీ మిగిలిపోయిందని మళ్ళీ పాకం తీసి బెల్లం పాకం తీసి తాటి బెల్లం పాకం తీసి ఇలా ఉంట్లయితే చేసి పెట్టుకున్నాను అనమాట. కానీ ఫ్రెండ్స్ 5 రూపీస్ ఒకటి, 5 రూపీస్ ఒకటి, 5 రూపీస్ 5 రూపీస్ రండి రండి. రేపు మా ఇంటైనా వస్తే ఐదు పంపిస్తా అమ్ముకోరని. ఇలా పంపిస్తా మా ఇంటైనా వస్తే ఇట్లా ఎత్తుకొని అమ్ముకొస్తాడు. 5 రూపీస్ ఉంటా, 5 రూపీస్ బురుగులుంటా బురుగులుంటా అనేసి. ఎవరు మా ఇంటి బంధువులు ఉంటే చూస్తున్నారా, మా ఇంటి చేత ఇది పంపిస్తాను. ఒకటి 5 రూపాయలు కొనండి సరేనా. ఒకటి 5 రూపాయల లెక్కన అమ్ముతున్నా. మా ఇంటి బంధువులకి అయితే 4 రూపీస్ తీసుకోండి. మళ్ళీ అలాగే అమెజాన్ నుంచి ఇది ఏమంటారు దీన్ని సీత, Aloe vera gel అనమాట.
Aloe vera gel.
ఇది నాకు కాదు, నైట్ పిల్లలు కొద్దిగా చేతులు కాళ్ళకి అప్లై చేసుకుంటే మార్నింగ్లోగా స్మూత్గా కదా బాగా మెత్తగా ఉంటుంది స్కిన్, అందువల్ల మాయిశ్చరైజర్ అనమాట. ఇది ఒకటి కొన్న ఫ్రెండ్స్. ఇది ఈ బాటిల్లో జెల్ అమెజాన్ నుంచినే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇది ఒకటి కేజీ బాటిల్ అనమాట. ఇది చాలా బరువుగా ఉంది కేజీ బాటిల్. ఇది రెండు అయిపోయింది. ఇది లాస్ట్ ఇది తీసుకున్నాం. ఈ ఊరగాయ వేసేయాలంటే ఫ్రెండ్స్, నేను మొన్న నెయ్యి డబ్బా అయిపోయింది ఫ్రెండ్స్. నెయ్యి ఉండింది కదా, జిఆర్బి నెయ్యి అయిపోయింటే దాంట్లో ఊరగాయ వేసిన. మా పిల్లలు ఏమన్నారంటే ప్లాస్టిక్ దాంట్లో ఊరగాయ వేస్తే పెట్టుకుంటు మమ్మీ అంటున్నారు. జాడి కూడా ఉంది ఇంట్లో, ఆ జాడి కూడా ఉంది, దాంట్లో వేద్దామంటే ఎందుకో నాకు మనసు రాలే ఆ జాడీలో వేసి పెడదామని. నాకు నచ్చిన జాడి ఒకటి తీసుకున్నా, బ్లాక్ కలర్. దాంట్లో అయితే రాళ్ళు ఉప్పు వేసి పెట్టాలా పెట్టినా. దాంట్లో ఊరగాయ వేద్దామంటే ఎందుకో మనసు ఒప్పులే నాకు. అందువల్ల దీన్ని గాజు బాటిల్ అయితే తీసుకున్నా. మామిడికాయ ఊరగాయ వేసేదానికి, అలాగే పచ్చిమిర్చి పండుమిర్చి ఊరగాయ ఉంది చూడండి, ఆ ఊరగాయ వేసేదానికి పనికి వస్తుంది. ఏదన్నా 2 రకాలు 3 రకాలు ఊరగాయ వేసుకుందాం అనేసి ఊరగాయ కోసమే నేను ఆర్డర్ ఇచ్చిన. ఇది బాటిల్స్, కిలో బాటిల్ కదా ఇది. కిలో బాటిల్ అయితే ఇలా నేను ఊరగాయలు కోసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇంట్లోనే చేసుకుంటా ఊరగాయ, మళ్ళా మునగాకు పౌడరు అలా వేసి పెట్టుకునేదానికి, ఫ్రిడ్జ్లో పెట్టుకునేదానికి అయితే గాజు బాటిల్ అనమాట. ఇదైతే చూడు మళ్ళీ ఇదైతే ఇచ్చుకున్నా. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? చెప్పినాను కదా ఫ్రెండ్స్, నాకు ఏదైనా నచ్చిందంటే నేను కొనేయాలంతే నా బుద్ధి. ఏది నచ్చిందా కొనేయాల. శారీస్ కూడా అంతే, అది చూసి వచ్చినా నచ్చిందా కొనేస్తా. నేను చాలా లేట్ అయితే చేయను, నా చేయి కూడా పోతుంది చూడండి. పెద్దది బాటిల్ అనమాట, కిలో బాటిల్. ఇవేమో బాగుంది కదా ఊరగాయకి. ఊరగాయ దీంట్లో ఊరగాయ వేస్తా, దీంట్లో పండుమిర్చి, దీంట్లో పండుమిర్చి ఊరగాయ వేస్తా. మీకు ఏమైనా కావాలంటే ఫోన్ నెంబర్ కింద పెడతా, కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోండి, సరేనా? మునగాకు పౌడర్, ఇది మునగాకు పౌడరు, దీంట్లో మునగా పౌడరు, దీంట్లో ఏంటంటే కరివేపాకు పౌడరు, దీంట్లో కరివేపాకు పౌడరు, దీంట్లో పప్పుల పౌడరు, అన్నానికి పప్పుల పౌడర్ తెచ్చుకోవాలి. అది త్వరలోనే చేస్తా, 2 రోజుల తర్వాత చేస్తా పౌడర్లు. ఈ కూరలో అన్నీ తినే బదులు పుడిలో చేసుకొని తింటే చాలా మంచిది, హెల్దీ అన్నమాట. ఇది నేను తాగుతాను కదా ఫ్రెండ్స్, హెల్దీ పౌడరు. అన్నీ సూర్యకాంతి గింజలు, గుమ్మడి గింజలు, బాదాము, పిస్తా అన్నీ చేసి చేసిన పౌడరు పాలు వేసుకునేదానికి దానికి సరిపోతుంది. 6 ఇచ్చిన 6 బాటిల్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నా. మీరు కావాలంటే అమెజాన్లో చెక్ చేసుకోండి.
బాగా మందంగా బాగా బరువుగా బాగుంది, ఇచ్చుకోవచ్చు, ఏం మోసం ఏం లేదు, బాగే ఉంది. 6. నాకు ఈ బ్లాక్ నచ్చింది, ఇది మూత, బ్లాక్ మూత ఎంత బాగా చేయించినారు ఫ్రెండ్స్ చూడండి, ఎంత బాగా టైట్గా చేయించినారు అనమాట. మా అబ్బాయిది బ్రాస్లెట్ ఫ్రెండ్స్, బంగారు బ్రాస్లెట్. నిన్న న్యూ ఇయర్కి వేసుకున్నాడు బిడ్డ. ఎయ్యి ఇదే వేసా, బాగుంది. మా పాప డ్రెస్ తెచ్చిన డ్యాన్స్ ఆడుతుంది ఆ పక్క. ఎయ్యి మా బాబుది బ్రాస్లెట్ ఫ్రెండ్స్, నిన్న న్యూ ఇయర్కి అనేసి యాడికి పెట్టినాడు చెప్పండి, సోఫా పైన లోపల రూమ్లో సోఫా ఉంది, దాంట్లో తీసి పక్కన పెట్టినాడు చూడండి, మనకి ఎంత కొవ్వు నా బిడ్డకి. సరే ఫ్రెండ్స్, మా అబ్బాయిది బ్రాస్లెట్ అనమాట. మేము వేసుకోవచ్చు, మళ్ళీ ఏమేమి మగోడు చేసుకుంది అంటారు ఫ్రెండ్స్. అది బంగారు గాజులు అయితే నా దగ్గర ఉన్నాయి, వేసుకొని ఏందో నాకు మాదిరి ఫ్రెండ్స్ వేసుకోవాలంటే, అన్ని బంగారు వేసుకోవాలంటే ఏంది పాత అయిపోతుంది, మళ్ళీ అరిగిపోతుంది అనే ఒక ఫీలింగ్. నేను బంగారు మా పిల్లలు తిడతారనే నేను గొంతుకు వేసుకుంటాను, అది కూడా వేసుకోను. ఇది మా అబ్బాయి బ్రాస్లెట్ అనమాట. బాగుంది ఫ్రెండ్స్, మొన్నే చేయించిన కొత్తది, నేను చేయించిన, వాళ్ళ డాడీ గారు చేయించింది, నేను చేయించిన. సరే ఫ్రెండ్స్, నచ్చిందా చెప్పండి, కమెంట్స్ చెప్పండి నచ్చిందో లేదో. మీరు కూడా ఇలాంటి గాజు బాటిల్ ఇస్తే మీరు కావాల్సిన పప్పులు అవన్నీ వేసి పెట్టుకోవచ్చు, కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు అన్నీ వేసి పెట్టుకోవడానికైతే చాలా బాగుంది అనమాట. ఇది మళ్ళీ దీంట్లో పెట్టేద్దాం కదా, మళ్ళీ కోళ్ళు వేసినప్పుడు మళ్ళీ కావాలంటే. ఇది ఎందుకు, ఇదే ఇది పెట్టాలనా, పెట్టి పెడదాము, మీకు చూపిద్దామని తీసిన ఫ్రెండ్స్ నేను.
వద్దు. డ్యామేజ్ డ్యామేజ్ ఏం లేదు కదా?
బాగుంది కదా, డ్యామేజ్ ఏమి లేదు. అమెజాన్ నంబర్ 1.
ఫ్లిప్కార్ట్. అది అమెజాన్, ఇది ఫ్లిప్కార్ట్, ఇది అమెజాన్.
ఫ్లిప్కార్టా? ఫ్లిప్కార్ట్ అంట ఫ్రెండ్స్. ఏదో నేను చూస్తాను, మా పిల్లలు తీయిస్తారు, నీకు ఏదో చూసుకోమని అనేసి. నేను ఏది నచ్చిందంటే అది చేస్తా.
ఇది అమెజాన్, అది అమెజాన్.
ఇది అమెజాన్లో ఈ బకెట్, ఇది మళ్ళీ ఆ బకెట్ అమెజాన్. సరి బారే ఈ బకెట్ ఏం చేయాలో అర్థం కాలేదు ఫ్రెండ్స్. దీంట్లో చెట్టు వేసుకుందామా, చెట్టు వేసుకుందామా, క్యాండిల్ పెట్టేద్దాం. క్యాండిల్ పెట్టేస్తా ఫ్రెండ్స్. చెట్టు అయితే ఉప్పు నీళ్ళు పోయి లోపలంతా అంటే ఇదైపోతుంది. దీంట్లో క్యాండిల్ పెట్టేద్దాం కదా, బాగుంటుంది క్యాండిల్.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా, వచ్చేస్తుందమ్మా, ఆడ స్టాప్ అయిపోతావు. వచ్చే నువ్వు ఇట్టా, నేను మాట్లాడాలా? వెళ్ళిపో వెళ్ళిపో. సరే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నా వీడియో అనమాట. లైట్ అయిపోమ్మా, అది ఇచ్చే పోదు. ఫ్రెండ్స్ చూసుకోండి మీరు.